ఆటో డ్రైవర్ సేవలో ఏదైతే స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం ఏదైతే కల్పించామో, ఇప్పటికే 10 కోట్ల మంది మహిళలు ఈ పథకాన్ని వినియోగించుకోవటం, మహిళలందరూ కూడా ఈ పథకాన్ని చాలా సంతోషంగా ఆమోదించి పథకాన్ని వినియోగించుకుంటూ మనందరం కూడా చూస్తున్నాం. సో దీని మూలంగా ఆటో డ్రైవర్స్కి, ఆటో నడిపే వాళ్ళందరికీ కూడా కొన్ని ఇబ్బందులు తలెత్తుతున్నాయి. వారికి ఏదైతే వారి ప్రొఫెషన్ ఉందో దానికి ఇబ్బంది పడుతుందని చెప్పేసి కొంతమంది ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్స్ వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ చేయటం ద్వారా మరి ముఖ్యమంత్రి గారు వారి సమస్యని కూడా పరిగణలోకి తీసుకుని ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం సాధ్యమైనంత వరకు ప్రభుత్వం చేసే కార్యక్రమాల ద్వారా ఎవరికి నష్టం కలగకూడదు, ఎవరు ఇబ్బంది పడకూడదు అనే లక్ష్యంతో ఏదైతే ఈ ప్రభుత్వం పనిచేస్తుందో దాంట్లో భాగంగా ముఖ్యమంత్రి గారు ఆటో రిక్షా వాళ్ళకి, డ్రైవర్స్కి, మోటార్ క్యాబ్ డ్రైవర్స్కి, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్స్కి 15,000 రూపాయల ఆర్థిక సాయం అందించడానికి జారీ చేయబడిన ఉత్తర్వులని మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. మరి రేపు 4వ తారీఖున ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రారంభించడం జరగబోతూ ఉంది ప్రతి జిల్లాలో కూడా. దీని ద్వారా దాదాపు 2,90,669 మంది క్యాబ్ డ్రైవర్స్ కానీ ఆటో డ్రైవర్స్ కానీ ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతారని చెప్పేసి మనం చేస్తాను. ఎవరైనా సరే అర్హత ఉండి, ఎందుకంటే చాలా పారదర్శకంగా అర్హుల లిస్టుని తయారు చేయడం జరిగింది. ఎవరికైనా సరే అర్హత ఉండి బై మిస్టేక్ ఎవరికైనా రాకపోతే వాడు ఇమీడియట్గా గ్రీవెన్స్లు అప్లై చేస్తే వారు కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. మరి మొత్తం ఈ పథకం ద్వారా 436 కోట్ల భారం ప్రభుత్వం భరించబోతుందని చెప్పేసి మనం చేస్తాను. మొత్తం 2,90,669 మందికి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది 15,000 రూపాయలు. ఆటో డ్రైవర్ సేవలో మనందరికీ తెలిసిందే, ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్న విషయం, ఈ రాష్ట్రంలో టూరిజం రంగాన్ని అభివృద్ధి చేసినట్లయితే ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి, మన రాష్ట్రంలో యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కాబట్టి దీని మీద ప్రభుత్వం చాలా దృష్టి పెడుతున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఇప్పటికే అనేక పాలసీస్ని ఆమోదించాం. టూరిజం కూడా బాగా అభివృద్ధి చెందుతున్న పరిస్థితులు కూడా మీ అందరికీ తెలుసు. హోటల్ 50,000 రూమ్స్ని నిర్మాణం చేయాలని, ఎక్కడెక్కడైతే అవకాశాలు ఉన్నాయో అక్కడంతా కూడా టూరిజంని డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి పాలసీల ద్వారా ప్రయత్నం చేస్తున్న ప్రయత్నం మీ అందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగా Andhra Pradesh పర్యాటక విధానం 2024-29కి క్యారవాన్ పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి క్యాబినెట్ ఏదైతే ప్రతిపాదన చేసిందో క్యాబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. దీంట్లో ఏంటంటే టూరిజం పాలసీ ప్రకారం కారవాన్ పార్కులు, తర్వాత క్యారవాన్లు వేరే రాష్ట్రాల్లో అయితే దాదాపు కొన్ని వందల కారవాన్స్ ఇప్పటికే ఉన్నాయి. ఒక 25 నుంచి 30-40 కారవాన్ పార్కులు కూడా ఉన్నాయి ఇతర రాష్ట్రాల్లో. మన కర్ణాటక కానివ్వండి, మహారాష్ట్ర కానివ్వండి, ఈ రాష్ట్రాల్లో కారవాన్లు కూడా దాదాపు 100-150 వరకు కారవాన్లు కూడా ఆ రాష్ట్రాల్లో రిజిస్టర్ చేసుకున్నాయి. మన దగ్గర ఒక పాలసీ లేకపోవటం మూలంగా ఈ కారవాన్స్ ఎవరు కూడా ఇప్పుడు దాకా రిజిస్టర్ చేసుకోలేదు. ఈ పాలసీ తీసుకురావడం ద్వారా మన రాష్ట్రంలో కూడా కారవాన్స్, అదేవిధంగా కారవాన్ పార్కులు కూడా వస్తాయని చెప్పేసి ఆశిస్తున్నాం తప్పకుండా. దీంట్లో ఏంటంటే మెయిన్గా క్యారవాన్ ఎవరైతే పెడతారో వాళ్ళకి ట్యాక్స్ రిబేట్ కూడా ఇవ్వటం, లైఫ్ ట్యాక్స్ ఏదైతే ఉందో ఆ రిబేట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా క్యారవాన్ పార్కులు ఎవరైతే ఏర్పాటు చేస్తానికి ముందుకు వస్తారో వారికి స్టాంప్ డ్యూటీ కానివ్వండి, లేకపోతే అనేక విధమైన ఇన్సెంటివ్స్ కూడా ఇవ్వబడతాయని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. అంటే అది కూడా ఉంది. క్యారవాన్ పార్కులకి ఏంటంటే స్టాంప్ డ్యూటీ మరియు బదిలీలో 100% ఇన్సెంటివ్, అదేవిధంగా భూమి ల్యాండ్ కన్వర్షన్లో 100% మాఫీ, నాణ్యత ధృవీకరణ పత్రం ఏదైతే ఉంటుందో దానికి ఫీజు ఉంటుంది. నేషనల్ అయితే 2 లక్షలు, 100% ఇన్సెంటివ్, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ అయితే 10 లక్షలు, 10 లక్షలు ఉంటుంది దీనికి. అదేవిధంగా మూలధన సబ్సిడీ 25% వరకు ఇవ్వబడుతుందని చెప్పేసి మనం చేస్తారు. వీళ్ళు కాక హోమ్ స్టే అది సపరేట్ పాలసీ, ఇది క్యారవాన్ పాలసీ. క్యారవాన్ పాలసీలు ఏంటంటే క్యారవాన్లు కోటి, అదేంటంటే మనం మొట్టమొదటి వచ్చిన 25 క్యారవాన్లకి లైఫ్ ట్యాక్స్లో 100% మ్యాక్సిమం 3 lakh rupees first వచ్చిన 25, తర్వాత 25 నుంచి అంటే 26 నుంచి 38 క్యారవాన్స్ వరకు 50% మ్యాక్సిమం 2 lakhs. తర్వాత 39 నుండి 50 క్యారవాన్లకి లైఫ్ ట్యాక్స్లో 25% మ్యాక్సిమం 1 lakh rupees incentive ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా కొన్ని వెహికల్స్, ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా ఉన్నాయి కదా, ఈవీ వెహికల్ బస్సులు, దానికి కూడా ఈ ఇండస్ట్రీ రేట్ ప్రకారం టారిఫ్ ప్రకారం ఇవ్వాలనే ప్రతిపాదన కూడా ప్రభుత్వం పరిశీలనలో ఉంది. ఇప్పుడు దాకైతే ఏం తెలియజేయలేదని చెప్పేసి మనం చేస్తాం.
సెక్యూరిటీ పర్పస్ ఎట్లా సార్? కారులో వాడుతుంది.
అంటే ఈ కారవాన్ పార్కులు కనుక ఏర్పాటు చేసినట్లయితే ఆ కారవాన్లో అన్ని ఎకోసిస్టమ్స్ అంటే రెస్టారెంట్స్ కానివ్వండి, లేకపోతే ఇంకా ఎలక్ట్రికల్ ఛార్జింగ్ కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా రిక్రియేషన్స్ కానివ్వండి, అన్నీ ఒక పార్క్లో ఏర్పాటు చేసినట్టయితే అక్కడ అంతా సెక్యూరిటీ గిక్యూరిటీ కూడా ఎవరైతే డెవలపర్ ఉంటారో అవన్నీ కూడా ఏర్పాటు చేస్తారో. అక్కడ 10 కానివ్వండి, 15 కానివ్వండి క్యారవాన్లు పార్క్ చేసుకుంటానికి. అంటే దీనివల్ల ఏంటంటే ఏదైనా టూరిజం ప్లేస్ అట్రాక్టివ్గా ఉన్నా కూడా అక్కడ సరైన వసతి లేకపోవడం మూలంగా చాలామంది టూరిస్టులు, ఇప్పుడు ఫారిన్ టూరిస్టులు అనుకోండి, వాళ్ళకి కావాల్సింది హైజీనిక్ హోటల్స్ లేకపోతే ఇవన్నీ ఉంటాయి. అదే క్యారవాన్ అయితే మొత్తం వారి కంట్రోల్లో ఉంటుంది, లోపల నీట్నెస్ కానివ్వండి వాళ్ళంతా ఉంటుందని చెప్పేసి ఈ క్యారవాన్ టూరిజం కూడా ప్రోత్సహించాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన అని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా ఈ హోమ్ స్టేలు మరియు బెడ్ అండ్ బ్రేక్ఫాస్ట్ ప్రమోషన్ కోసం Andhra Pradesh టూరిజం పాలసీ 2024-2029 అనుబంధంకి క్యాబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాము. దీంట్లో ఏంటంటే ఈ 1 నుంచి 6 రూముల వరకు ఉండేవి ఈ హోమ్ స్టే కింద వస్తాయి. 6 రూములు దాటిన కన్స్ట్రక్షన్ అది హోటల్ కింద పరిగణించబడుతుంది. ఈ హోమ్ స్టేలు ఏంటంటే చిన్న చిన్న ప్రాంతాల్లో టెంపుల్స్ ఉంటాయి. ఆ టెంపుల్స్ ఏరియాలో పెద్ద పెద్ద హోటల్స్ ఉండవు. అక్కడ స్టే చేయాలంటే ఎక్కడ ఇప్పుడు విజయవాడలో ఉండి ఎక్కడికో ఒక 50 కిలోమీటర్లు వెళ్ళి దైవ దర్శనం చేసుకుని మళ్ళీ వెనక్కి రావాలంటే చాలా సమస్యలు ఉంటాయి. ఆ టెంపుల్ ఉన్న చోట ఒక పెద్ద హోటల్ పెడతానికి అంత మార్కెట్ ఉండకపోవచ్చు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ హోమ్ స్టేస్ని కనుక మనం డెవలప్ చేసినట్లయితే ఇది కూడా మంచి ప్రోత్సాహం వస్తుంది టూరిజం డిపార్ట్మెంట్కి అని చెప్పేసి. దీంట్లో ఏంటంటే ఓనర్ కూడా కంపల్సరీగా దాంట్లో నివాసం ఉండాలి. నివాసం ఉండి 6 రూములు కానీ 1 నుంచి 6 రూముల వరకు ఏర్పాటు చేసుకుని అద్దెకివ్వచ్చు. దాని మూలంగా ఏంటంటే ఆ లోకలైజ్డ్ ఫుడ్ కానివ్వండి, లోకలైజ్డ్ లైఫ్ స్టైల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ టూరిస్టులకి అట్రాక్టివ్గా ఉంటాయి అనే ఉద్దేశంతో ముఖ్యంగా టెంపుల్ టూరిజం డెవలప్మెంట్ కానివ్వండి, లేదా చిన్న చిన్న ప్రాంతాలు ఏదైతే ఉంటాయో వాటికి అంటే కొన్ని హార్టికల్చర్ పార్క్స్ ఉంటాయి, అటువంటి ప్రాంతాల్లో ఈ టూరిజం పెరుగుతుందని చెప్పేసి ప్రభుత్వ ఆలోచన, దాన్ని కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను.
6 రూములు దాటితే హోటల్ స్టేటస్ ఇస్తారు.
6 రూములు దాటితే హోటల్ స్టేటస్ కిందకి వెళ్ళిపోతుంది.
ఓనర్కి ఇచ్చేస్తారా?
6 రూములు దాటితే హోమ్ స్టే కింద రాదు అది.
అదే ఓనర్స్ 6, 8 పైన రూమ్ ఫ్లోర్.
6 రూముల వరకు హోమ్ స్టే కింద వస్తుంది. 6 రూమ్స్ దాటితే అది హోటల్ కింద కన్సిడర్ అవుతుంది. దాని రూల్స్, దాని రెగ్యులేషన్స్ అన్నీ కూడా వేరుగా ఉంటాయి.
పాయింట్.
అంటే ప్రతి దాంట్లోనూ అనేక రకాలు ఉంటాయి. అది మన మీద ఆధారపడి ఉంటుంది. దానికి నియంత్రించడానికి ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా రెడీగా ఉంటుంది. ఎప్పుడైనా నా బొట్టు నీ బొట్టు ఏదైనా ఏదో మీరు అన్నట్లు జరిగితే ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుంది ఎవరైనా సరే.
అయినా అక్కడ ఓనర్కి ఫిక్స్ చేస్తున్నారు కదా.
ఎస్, ఓనర్ ఉంటారు అక్కడే, ఓనర్ నివాసం ఉంటాడు, ఓనర్ హోమ్ మేడ్ ఫుడ్డే సర్వ్ చేయబడుతుంది, ఓనరే ఆ రూమ్స్ అన్ని కూడా మెయింటైన్ చేస్తారు.
ఇష్టం వచ్చినట్టు పోవడం కుదరదు.
పోదు, కుదరదు. దానికి కూడా కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటే దాన్ని చాలా కఠినంగా అమలు చేస్తాం కూడా జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాం. ఓకే.